హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరైతే నజీర్. ప్రజెంట్ అయితే మనం ఒక ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసుకున్నాం అండి. ప్రోగ్రాంలో ఏంటి అంటే వెరిఫైడ్ కస్టమర్స్ అయితే మన కస్టమర్స్ ఏదైతే వాంటింగ్ కావాలి అనుకుంటున్నారో అలాంటి వెరిఫైడ్ కస్టమర్స్ వారి యొక్క మెయిన్ వాంటింగ్ ప్రాపర్టీస్ గురించి మనం ప్రతిరోజు ఒక 4 వీడియోస్ అయితే పెట్టుకుంటామండి. సో అట్లాగైతే నేను ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో ఈ రోజు నుండే స్టార్ట్ చేశాను, రేపటి నుంచి కంటిన్యూ అయితే మీకు 4 వీడియోస్ అయితే వస్తాయి. మెయిన్ దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే ఓనర్స్కి కానివ్వండి, ఏజెంట్స్కి కానివ్వండి, ఇది ఒక మంచి అవకాశం. ఎందుకు అంటే కొనుక్కునే కస్టమర్స్ మనం అంటే నిజాయితీగా వాళ్ళు ఏంటంటే వెరిఫైడ్ కస్టమర్స్ ఎవరైతే నిజంగా మాకు కావాలి wanting urgent and genuine customers ఉంటారో అలాంటి జెన్యూన్ కస్టమర్స్ అనేది కావాలి. ఇటు ఓనర్స్కి కావచ్చు, ప్లస్ మన ఏజెంట్స్కి కావచ్చు. సో వాళ్ళ కోసమని నేను ఒక ప్రోగ్రామ్స్ అయితే చేశాను. ఆ ప్రోగ్రామ్ వచ్చేసేసరికి జెన్యూన్ కస్టమర్స్ వాంటింగ్ గురించి పెడతానన్నమాట ఈ వీడియోస్. ఈ వీడియోలో ఒక మంచి అవకాశమైన వీడియో అయితే పెడుతున్నా. అది గుడివాడ సంబంధించి ఒక 2 ఎకరాలు నుండి 3 ఎకరాలు అయితే ఒక వెరిఫైడ్ కస్టమర్కి అయితే కావాలండి. వెరీ వాంటింగ్ అనమాట. 4 రోజులు మాత్రమే ఉంది. చాలా పెద్ద ప్రాజెక్ట్. ఇటు ఏజెంట్లు ఉపయోగించుకోవచ్చు, అటు ఓనర్స్ కూడా ఉపయోగించుకోవచ్చు, ఇటు మన వ్యూవర్స్ కూడా. ఎందుకంటే మన వ్యూవర్స్ కూడా తెలిసే ఉంటాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న వ్యూవర్స్ అండ్ ఈ రియల్ ఎస్టేట్లో చేయాలనుకుంటున్న వాళ్ళు కూడా ఈ ఇన్ఫర్మేషన్ తెలిస్తే అందించవచ్చు. ఇన్ఫర్మేషన్ అందించాలంటే కింద నేను వాట్సాప్ గ్రూప్ అయితే ఇచ్చాను, SB associate group అని. ఆ గ్రూప్లో జాయిన్ అయ్యి మీరు సంబంధించిన వివరాలు అందజేసినట్లయితే మన టీమ్ మెంబర్స్ వెరిఫై చేసి మీకు ఆ ప్రాపర్టీస్ సేల్ చేయడం అయితే జరుగుతుంది. సో ఒక కస్టమర్కి మాత్రం అర్జెంట్ వాంటింగ్ అనమాట. 2 నుంచి 3 ఎకరాలు ఇటు గుడివాడ బైపాస్ రోడ్లో కేకేఆర్ గౌతమ్ స్కూల్ దగ్గరలో కావాలని అడుగుతున్నారు. జెన్యూన్ కస్టమర్, వెరిఫైడ్ కస్టమర్ అండి. సో ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు అండ్ ప్రాపర్టీ అమ్మాలనుకున్న వాళ్ళు ఓనర్స్ కావచ్చు, ప్లస్ ఏజెంట్లు కావచ్చు, ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఉపయోగించుకోండి. సో కస్టమర్ ఏం మాట్లాడారు ఏంటి అనేది నేను రికార్డ్ చేశాను. ఆ వీడియో అయితే ఒకసారి ప్లే చేస్తానండి. సో ఇది వీడియో వినండి ఒకసారి.
సార్ సార్ చెప్పండి సార్, వాంటింగ్ ఏంటి?
సార్ నాకు మినిమం 2 ఎకరాలు కావాలి.
2 ఎకరాలు.
2 ఎకరాల నుంచి 3 ఎకరాలు.
2 ఎకరాల నుంచి 3 ఎకరాలు.
స్టార్టింగ్ 2 ఎకరాలు కావాలి.
ఓకే.
బైపాస్ రోడ్లో కావాలి.
బైపాస్ రోడ్ అంటే రోడ్డు ఉండాలా సార్ ప్రాపర్టీకి?
రోడ్డు ఉండాలి. ఉండాలి.
ఎంత రోడ్డు ఉండాలి?
40 feet, 30 to 40 feet road కావాలి.
డొంక రోడ్ అయినా పర్వాలేదు, కొంచెం రెండో బిట్ అయినా రోడ్డుకి.
పర్వాలేదు, పర్వాలేదు.
డొంక రోడ్ అయితే కంపల్సరీ 30 ఫీట్ ఉండాలి.
ఉండాలి.
రెండో బిట్ అయితే.
ఉండాలి.
ఓకే సార్, 3 నుంచి 4 ఎకరాలు,
Minimum 2 acres.
2 acres minimum. Okay sir, urgent
ఒకవేళ కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు.
కొంచెం అటు ఇటు అయినా పర్వాలేదు. అర్జెంట్ మనకి 4 డేస్ మాత్రమే ఉంది టైం.
అంతే సార్, అంతే.
ఓకే సార్, ఏరియా ఏంటి sir? Gudivada,
Bypass road, bypass road,
Gudivada bypass రోడ్లో కావాలి.
నియర్ కేకేఆర్ చుట్టుపక్కల అనుకోండి.
నియర్
కేకేఆర్ గౌతమ్ చుట్టుపక్కల.
కేకేఆర్ గౌతమ్ చుట్టుపక్కల. Okay sir, okay sir, thank you sir.
Thank you.
So విన్నారు కదండి. సో కస్టమర్కి అయితే ఇమీడియట్ వాంటింగ్ అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీకు తెలిస్తే కనుక ఇన్ఫర్మేషన్ ఒకసారి తెలియజేయండి. తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్కి ఖచ్చితంగా మీరు ఒక రూపాయి లాభం అయితే పొందుతారు మన అసోసియేట్ ద్వారా. సో ఓనర్స్ కూడా బెస్ట్ అవకాశం, డైరెక్ట్గా కొనే కస్టమర్ ఉన్నారు కాబట్టి మీరు కనుక గుడివాడలో స్థలం ఉంటే కనుక అమ్మే ఉద్దేశం ఉంటే తెలియజేయచ్చు డైరెక్ట్గా. అండ్ ఏజెంట్స్ కూడా మీకు కనుక లీడ్స్ ఉన్నట్లయితే ఆ లీడ్స్ కూడా తెలియజేసినట్లయితే మన టీం అయితే వస్తారు, మీతో పాటు జర్నీ చేస్తారు. సో దీని ద్వారా ఓ రూపాయి అయితే మీరు కూడా సంపాదించుకోవచ్చు అనమాట. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నెంబర్స్కి కాల్ చేసి తెలియజేయండి. లేదు అనుకుంటే కింద మన లింక్ డిస్క్రిప్షన్లో అయితే ఉంటుంది, SB associate group ఉంటుంది, దాంట్లో మీరు జాయిన్ అయినట్లయితే వివరాలన్నీ కూడా తెలియజేయచ్చు అనమాట. Thank you అండి. ఈ అవకాశం అయితే యూటిలైజ్ చేసుకుంటారని అయితే నేను కోరుకుంటున్నాను.